ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే మదగజం బెన్నిచ్చే మౌక్తికములు నారదుండెన్నిచ్చే నగలు రత్నంబులహల్య నీకే అగ్రహారమిచ్చే ఉడుత నీకే పాటి ఊడిగంబులు చేసే ఘన విభీషణుడేమి కట్నమిచ్చే పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే నీకు వీరందరైనట్లు నేనుగానా ఎందుకని నన్ను రక్షింప విందువదనా భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి, ప్రహ్లాదుడు నీకేమి